నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళంలో అందరికీ తెలిసిందే, గ్రహాలు సంచారం నిరంతరం చేస్తుంటాయి. అయితే కొన్ని గ్రహాలు ముందు నుంచి వెనక్కి వెళ్ళడము లేదా ఉన్న స్థానం నుంచి వేరొక స్థానానికి అలా సంచారం చేస్తూ ఉండడంతో కొన్ని గ్రహాలు ఒకదానికొకటి క్లాష్, అంటే ఒకదాంట్లోనే రెండేసి మూడేసి ఉండిపోవడము, ఇలా రాసుల్లో వాటి యొక్క స్థానాలు మారుతూ ఉండడము, ఎలా ఇట్లాంటివన్నీ వింతలు మన ఖగోళంలో ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటాయి. అయితే ఆ వింతలు, ఆ గ్రహ చలనాలు ద్వాదశ రాశుల వారికే కాకుండా, అంటే మనుషులకే కాకుండా దేశ కాల మాన పరిస్థితులు, వాతావరణము, న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, వ్యవసాయము, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి మే నెలలో బుధుడు డబల్ సంచారము, అంటే డబల్ బొనాంజా లాంటిది అనమాట. అంటే గోచార రీత్యా ప్లస్ వక్రగతిలోను తనదైన సంచారాన్ని చేస్తూ ఉన్నాడు. అయితే ఈ సంచారము మే 10వ తారీఖు, అంటే ఇంకా రాబోయే కాలంలో ముందుగా మేషరాశి నుంచి తన సంచారాన్ని మొదలు పెడుతూ మే 10ని, అంటే మే 10కి ముందు నుంచి ఆ మేషంలోకి వస్తూ మే 10వ తారీఖు కల్లా ఏం చేస్తున్నాడు, మళ్ళా వెనక్కి వెళ్ళి తిరోగమనంలో మేషరాశిలోంచి రిట్రోగ్రేట్ అవుతున్నాడు అనమాట. అయితే ఈ రిట్రోగ్రేట్ అవ్వడం వల్ల 31వ తారీఖున ఇలా వెనక్కెళ్ళి ముందుకొచ్చి మళ్ళా వెనక్కెళ్ళి ముందుకొచ్చేటప్పటికి మనకి మే 31, అంటే ఈ నెల ఎండింగ్ వరకు వచ్చేసేటప్పటికి, దాంతో పాటు మే 31 నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాడు, జూన్ నెలలో వృషభ రాశిలోకి. అంటే ఈ మే నెలంతా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఆ జూన్ మొదటి దగ్గరికి వచ్చేటప్పటికి వృషభ రాశిలోకి ప్రస్థానం చేస్తున్నాడు. అయితే ఈ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరగడంలో తనదైన శైలిలో ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే ఏ ఏ ప్రభావితం అవుతున్నాయి మన భారత పంచాంగం ప్రకారము బుధుడు వాణిజ్యం మీద ఎక్కువగా చూపిస్తున్నాడు. దీంతో పాటు కమ్యూనికేషను, చదువు, ట్రాన్స్పోర్టు, IT, media, data, న్యాయ వ్యవస్థ, వ్యాపార లావాదేవీల మీద తనదైన బలమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు. అంటే ఈ రంగాలు చాలా ఎఫెక్ట్ అవ్వబోతున్నాయి. వెదర్ it is good మంచిగాను లేదా అంటే చెడుగాను ప్రభావాన్ని చూపించబోతున్నాడు. అయితే కొన్ని కొన్నిటి మీద మంచి ప్రభావాలు, మరికొన్నిటి మీద మిశ్రమ ప్రభావాలు చూపిస్తున్నాడు. అయితే దీన్ని మనము ఏ విభాగాల వారీగా నేను మీకు అందించబోతున్నాను. ఏ ఏ విభాగానికి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాడు, దానికి మనమేం చేసుకోవాలి అనే అంశాలలో ముందుగా ఎకానమీ అనగా నెంబర్ 1 మొదటిది ఆర్థిక రంగం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాడంటే స్టాక్ మార్కెట్లు వాయిలిటీ అవుతుంది, అంటే ఊగిసలాడటం, డోలాయమానంగా ఉంటూ ఉంటాయి. అంటే సరిగా ఉంటుందా ఉండదా అనిశ్చిత స్థితిలోకి ఈ స్టాక్ మార్కెట్లు వెళ్ళిపోతాయి. తర్వాత బులియన్ మార్కెట్లో వెండి బంగారంలో తేడాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. తర్వాత కమ్యూనికేషను, IT రంగము, టెలికాం కంపెనీల్లో షేర్ల యొక్క విలువలు మారుతూ ఉంటాయి. గతంలో ఎక్కువగా ఉంటే ఇప్పుడు తగ్గడము, లేదంటే గతంలో తక్కువగా ఉంటే ఇప్పుడు పెరగడము, ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ హెచ్చు తగ్గులు జరిగే అవకాశము మనకి ఈ అంశాల్లో కనబడుతోంది. అయితే ఎగుమతి దిగుమతి విషయాలలో చూసుకున్నట్టయితే, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ లో చూసుకున్నట్టయితే కనుక మళ్ళా ఒక్కసారి మనం వాటిని సమీక్షించుకోవాలి. మనం అంటే దేశం అన్నమాట. దేశ వ్యవస్థ ఒకసారి సమీక్ష చేసుకోవాలి, ఎలా ఉండబోతోంది అనేది ఆర్థిక రంగ నిపుణులు వాటిని చెక్ చేసుకోవాలి. తర్వాత బడ్జెట్ లేదా పన్నుల విషయాలలో, ఎన్నికల విషయాలలో మధ్యంతరంలో మార్పులు సంభవించే అవకాశం కూడా ఇక్కడ కనబడుతోంది. అయితే మనం ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలి వీటి మీద అంటే కనుక, వ్యాపారులు అంటే ఏ వ్యాపారం చేసిన వాళ్ళైనా అయోమయ అవస్థలో పడిపోతారు. నష్టం వస్తుందా, లాభం వస్తుందా, వాళ్ళకి ఏమిటి తెలియని పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఏదైనా లావాదేవీలు చెయ్యాలి అంటే కనుక దానిలో పూర్తిగా లేట్లు అయిపోతాయి, అంటే జాప్యం ఎక్కువైపోతుంది. ఇవాళ అనుకున్న పని మరో వారం రోజులకు అవ్వడము, ఇలాగా ప్రతి అంశంలోనూ లేటు అనేది కనబడుతూ ఉంటుందన్నమాట. తర్వాత పెద్ద పెద్ద పెట్టుబడులు మనం కనుక తీసుకున్నట్టయితే, అంటే క్రోర్స్ ఆఫ్ రూపీస్ లో కనుక పెట్టుబడులు పెట్టాలి అంటే కనుక మే మధ్య వరకు, అనగా మే 15వ తారీఖు వరకు మీరు పోస్ట్ పోన్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ ఆర్థికానికి సంబంధించిన లేదంటే వ్యాపారస్తులు కానీ పెట్టుబడుల జోలికి అంత త్వరగా వెళ్ళకండి. 15వ తారీఖు వరకు టైం తీసుకోండి, వాయిదా వేసుకోమని చెప్పదగిన ప్రత్యేకమైన సూచన. అయితే మీరు ప్రత్యేకంగా వ్యాపారులు ఏం పరిహారం తీసుకోవాలి అంటే కనుక బుధగ్రహానికి సాధ్యమైనంత దానాలు కానీ, శాంతి పూజలు కానీ, హోమాలు కానీ, జపాలు కానీ చేయించుకున్నట్టయితే కొంత ప్రభావము తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. తర్వాత దానంగా ప్రతి వ్యాపారి, అన్ని రాసుల్లో ఉన్న వ్యాపారస్తులు, ఇది ఓవరాల్ గా చెప్పేది, రాశి వైజ్గా చెప్పేది కాదు కాబట్టి ఈ ప్రతి రాశిలో ఉన్న వ్యాపారస్తుడు ఆ దానాలు ఇచ్చుకోవడం ప్రయత్నం చేయండి. అయితే ఇవ్వడం మాకు ఇష్టం ఉండదు, మేము ఎంతసేపు పుచ్చుకోవడమే అని అనుకుంటే కనుక బుధుడు ఇచ్చేది కూడా మీరు పుచ్చుకోక తప్పదు. కాబట్టి ఆ దానాలు ఇచ్చేవి అనేవి తప్పనిసరిగా చేసుకోండి మీ మీ యథాశక్తి. అయితే తరువాత న్యాయ వ్యవస్థని చూసినట్టయితే, అంటే జ్యుడిషియరీ లీగల్ రిఫార్మ్స్ కనుక చూస్తే ఆ వాదనలు, తీర్పుల యొక్క ప్రకటనలు చాలా ఆలస్యం అవుతాయి. అంటే ఎక్కువగా టైం తీసుకునేటట్టుగా, పోస్ట్ పోన్ అయ్యేటట్టుగాను, ఎక్కువ వాయిదాలు పడేటట్టుగాను, తీర్పు కూడా లేట్ అయ్యేటట్టుగా ప్రభావం గోచరిస్తోంది. అయితే కొన్ని కేసుల మీద మళ్ళా తిరిగి తిరిగి దాన్ని ఓపెన్ చేయడము, మళ్ళా పునర్విమర్శ చేసుకోవడము, మళ్ళా దాన్ని తిరిగి ఆలోచన చేసుకోవడము, ఇలాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఎక్కువగా బహుళ అభిప్రాయాలు అంటే ఎక్కువ మంది అభిప్రాయాలు ఉండడం వల్ల తీర్పులో స్పష్టత, క్లారిటీ మిస్ అవుతాము. అంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పేవాళ్ళే, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది. అయితే ఈ న్యాయ వ్యవస్థ దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని కేసులు మళ్ళా తిరిగి పునర్విచారణ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దీంతో పాటుగా బహుళ అభిప్రాయాలు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయం చెప్పడము, ఒక్కొక్క తీర్పు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే తీర్పుల్లో క్లారిటీ మిస్ అవుతోంది. దానివల్ల స్పష్టమైన తీర్పులు ప్రజలకి అందుబాటులో లేనట్టుగా కనబడుతుంది. దీనికి పరిహారం ఏం చేయాలి అంటే కనుక ప్రభుత్వం తరపు నుంచి కోర్టు సంబంధిత కేసులకు తగిన పర్యవేక్షణ పెట్టడం కానీ, లేదంటే దానికి సంబంధించిన నియామకాలు ఏర్పాటు చేసి ఒక క్లారిటీకి వచ్చేటట్టుగాను ప్రజల్లో కన్ఫ్యూజన్ లేకుండా చేసేటట్టు చేసుకోవాలి. తర్వాత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్టయితే వెదర్ అండ్ న్యాచురల్ ఫోర్సెస్ కనుక చూస్తే దీని యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే క్లైమేట్ చేంజెస్ డిబేట్, మళ్ళీ డిబేట్ అంటే ఏం లేదు, క్లైమేట్ ఒక్కొక్కసారి హార్ష్ గాను, ఒక్కొక్కసారి స్లోగాను, ఒక్కొక్కసారి విపరీతమైన ఎండలు, ఒక్కొక్కసారి విపరీతమైన గాలులు, ఇలాగా ఏది మనకి కాన్స్టెంట్ గా తెలియని పరిస్థితి, ఏ క్షణాన ఎలాంటి వాతావరణం ఉంటుందో అనేటటువంటిది తెలియని పరిస్థితి. అయితే మే నెలాఖరుకు మాత్రము ఊహించనటువంటి వర్షాలు, సునామీలు, ఈదురుగాలులు, విపరీతమైన ఫోర్సుతో కూడినటువంటి ఈదురుగాలులు వచ్చే అవకాశము మే నెలాఖరులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి తగ్గ మనం జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అంటే కనుక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ ఎలక్ట్రిక్ పోల్స్ ని కానీ వాళ్ళ తాలూకా ఎక్స్చేంజ్లు కానీ జాగ్రత్తగా పర్యవేక్షించుకోవాలి. కమ్యూనికేషన్ వ్యవస్థలో ఉండే వాళ్ళు కొన్ని అంటే జాగ్రత్తలు తీసుకొని అంటే అంతరాయం కలగనటువంటి జాగ్రత్తలు తప్పనిసరిగా ఈ సమయంలో ముందుగా తెలుస్తోంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత రక్షణ విభాగము, డిఫెన్స్ అండ్ ఇంటర్నల్ సెక్యూరిటీ, ఈ విభాగంలో బుధుడి యొక్క ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే ఇంటెలిజెన్స్ మరియు కమ్యూనికేషన్ వ్యవస్థల్లో మనకి విపరీతమైన మార్పు చేర్పులు జరిగే అవకాశం ప్రస్ఫుటంగా కనబడుతోంది. అయితే సైబర్ బహిరంగ ప్రయోగాలు, డిజిటల్ దాడులు కూడా జరిగే అవకాశాలు కూడా కనబడుతోంది. ప్రతి ఒక్కళ్ళు మొబైల్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఏదైనా లావాదేవీలు చేసుకోవాలన్నా లేదా అంటే మాటలు మాట్లాడుకోవాలన్నా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కనిపెట్టరు కదా అంటే మన దగ్గరున్న ఈ ఒక్క మొబైల్ చాలు, అదే పెద్ద స్పై కెమెరా అన్నమాట. చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా మొబైల్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండవలసిందే ఈ సమయంలో. తర్వాత సరిహద్దుల మీద సమాచారము సమన్వయం పెరిగే అవకాశం ఉంది. అంటే ఎప్పటికప్పుడు ప్రజలకు బోర్డర్స్ లో ఏం జరుగుతోంది, ఎలా ఉంటుంది అనేది మనకి తెలిసే విధంగా ఉండబోతోంది. తర్వాత రాజకీయ వ్యవస్థ పొలిటికల్ గా చూసుకున్నట్టయితే కనుక దీని ఫలితాలు మీడియా, సోషల్ మీడియా యొక్క హవా ఎక్కువగా పెరిగే అవకాశం కనబడుతోంది. రాజకీయ నేతల మధ్య మాటల యుద్ధాలు, పోరులు, తర్వాత అంతర్లీనంగా యుద్ధాలు జరగడము, కొట్లాటలు, తగాదాలు, ఇలా వాళ్ళ మధ్య వాళ్ళకి సయోధ్యత లేని దిశగా అలాంటివి ఇక్కడ ఈ సమయంలో గోచరిస్తోంది. అయితే మరి ఒకటి, ఎన్నికల ప్రచారాల్లో అపోహలు, వాగ్దానాల్లో అస్పష్టత. ఎప్పుడు ప్రచారం చేసేటప్పుడు ఒక క్లారిటీ ఉండదు, ఇది అని అది అని ఏవేవో చెప్పేయడం. దాని తర్వాత వాగ్దానాలు ఇచ్చేటప్పుడు కూడా అస్పష్టతగా ఉంటుంది, ఒక క్లారిటీ కానీ పక్కా నమ్మకంగా కానీ ఏది ఒక నిర్ణయం అనేది లేకుండా అస్తవ్యస్త ధోరణి కనబడుతోంది. మాటల తప్పులు ప్రచార మాధ్యమాల్లో చర్చలుగా జరిగే అవకాశం కనబడుతోంది. ఈ రాజకీయంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు మాటను చాలా జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి. సామాజిక వ్యవస్థ చూసినట్టయితే, అంటే సొసైటీ అండ్ కల్చర్ చూసినట్టయితే, విద్యార్థులు ఉపాధ్యాయుల మధ్య తగాదాలు, కొట్లాటలు జరుగుతోంది. ఆల్రెడీ ఆ ప్రభావము మనం సోషల్ మీడియాలో చూసేసాము. చెప్పులతో కొట్టడాలు, రాళ్లతో కొట్టడాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఎక్కువగా ఉధృతంగా జరిగే అవకాశము కనబడుతోంది. సోషల్ మీడియాలో సెన్సార్ నియంత్రణ చర్యలు తప్పనిసరిగా పాటించాలి. ఆ చర్యలు నియంత్రణలు లేకపోవడం వల్ల విచ్చలవిడితనం పెరిగిపోయి అకృత్యాలు, అఘాయిత్యాలు, అంటే మీరు అంటే ఈ సోషల్ మీడియాల వల్ల కొంతమంది లేని నేరాలు చెయ్యాలి అని తెలుసుకోవడం ద్వారాను, కొంతమంది తెలియనివి నేర్చుకోవడం ద్వారాను, ఇలా జరుగుతోంది కదా మనం చేసినా తప్పులేదు అని ఇలాంటివన్నీ అకృత్యాలు జరిగే అవకాశము ఈ సమయంలో చాలా ఎక్కువగా కనబడుతోంది. ఈ మీడియా తరపు వాళ్ళు దీని మీద నియంత్రణ చేసినట్టయితే కొంత సాంఘిక అసాంఘిక పనులు, అంటే సంఘంలో జరిగే అసాంఘిక పనులకు నియంత్రణ అనేది ఒక కట్టుబాటు అనేది ఏర్పడుతుంది. అయితే మత సంఘర్షణలకు, మాటల గందరగోళాలకు కారణమయ్యే అవకాశం కూడా ఈ సమయంలో చాలా ఎక్కువగా కనబడుతోంది. ప్రతి ఒక్క మనిషి ఏం చెప్పేదంటే, ప్రతి ఒక్క మనిషి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. మీకు మీరు ఉండండి, మాటలతో ఉండండి, మీ యొక్క మొబైల్తో కూడా జాగ్రత్తగా ఉండండి. దీనికి చెప్పదగిన పరిహారం ఏమీ లేదు. ఎవరికి వాళ్ళే ప్రత్యేకంగా జాగ్రత్తలు పాటించడమే ఇందుకు పరిహారము. అయితే ఈ మీడియాకు సంబంధించి, ఈ సోషల్ మాధ్యమాలకు సంబంధించి ఎవరైతే అధినేతలు ఉంటారో వాళ్ళు కొంచెం కట్టడి చేస్తే ఇంత అకృత్యాలకు తావు లేకుండా ఉంటుంది. అయితే కమ్యూనికేషన్, IT, media రంగాలు చూసుకున్నట్టయితే కనుక టెలికాం మరియు మీడియా రంగాల్లో పెద్ద పెద్ద మార్పులు చోటు చేసుకునే అవకాశం కనబడుతోంది. అంటే మనం ఊహించని చేంజెస్ రాబోతున్నాయి. కొత్త డేటా ప్రైవసీ చట్టాలు మనకి చర్చకు వస్తాయన్నమాట. గవర్నమెంట్ ఏదో పాలసీ పెడుతుంది, అది ప్రతి ఒక్కళ్ళు చర్చించుకుంటారు, అది కాదని అవునని ఇంకా ఇలాగా చర్చలు అనేది మొదలవుతూ ఉంటాయి. తర్వాత పెద్ద పెద్ద సంస్థల యొక్క డిజిటల్ ప్లాట్ఫామ్స్ అప్డేట్ అయిపోయి స్కాములకు గురి అయిపోవడము, ఆ సీక్రెట్ ఓపెన్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే డేటాని పెద్ద పెద్ద సంస్థలు వాయిస్లో కానీ లేదా డేటాల్లో కానీ సేవ్ చేసుకున్నట్టయితే అవి కొంతవరకు ఉండొచ్చు. అవి కూడా తస్కరించబడే అవకాశాలు, ఈ స్కామర్లు కూడా ఎక్కువయ్యే అవకాశాలు కనబడుతోంది. ఇలాంటి వాటి కాకుండా ఇంకో కొత్తగా ప్రత్యామ్నాయంతో దాచుకునే ప్రయత్నాలు వెతుక్కోవాల్సింది. అయితే మొత్తంగా చూసినట్టయితే ఈ ఆయా రంగాలలో బుధుడు యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా కనబడుతున్నాయి. అయితే ఇప్పుడు మనం ఇందాకటి వరకు పంచాంగం ప్రకారం చూసుకున్నాము. అయితే ఇప్పుడు ఖగోళ శాస్త్ర పరంగా చూసినట్టయితే బుధుడు సూర్యుడికి అత్యంత సమీపంలో ఉండే గ్రహము. అందువల్ల చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటాడు. ఈ సమయంలో భూమి నుండి చూసినప్పుడు బుధుడు ముందుకు పోకుండా వెనక్కి మళ్ళేలాగా కనిపిస్తూ ఉంటాడు. దీన్నే మనం ఏమంటాము, వక్రగతి అని పిలుస్తూ ఉంటాము. అయితే దీని పరంగా మనకి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఏప్రిల్ 19 నుంచి బుధుడు మేషరాశిలో ప్రవేశించేశాడు. అయితే ఈ ప్రవేశం వల్ల మళ్ళా తిరిగి వక్రమయ్యాడు. ఇందాక మనం అనుకున్నట్టుగా మీకు కన్ఫ్యూజన్ రావచ్చు, అందుకే ఇంత క్లారిటీగా తిరిగి చెప్తున్నాను, కన్ఫ్యూజన్ ఇందులో లేదు. మే 19 నుంచి ముందుకొచ్చాడు, మళ్ళా ఏప్రిల్ 19ని ముందుకొచ్చాడు, మళ్ళా మే 19కి వెనక్కి వెళ్ళి 10వ తారీఖుకి ముందుకు రావడము, ఇలాంటివి జరుగుతున్నాయి. దీనిలో ఏమవుతుందంటే బుధుడు మీనరాశిలో అంటే క్షేత్ర సరిహద్దుల్లోకి వస్తాడు, అంటే సెంటర్ పాయింట్ గా వస్తాడు. ఈ వచ్చినప్పుడు బలహీనమైన స్థితిలో అంటే బలహీనంగా ఉంటాడు కాబట్టి ఇలాంటి విపరీతాలు చోటు చేసుకుంటున్నాయి. మళ్ళా మే 20 నుంచి తిరిగి యథాస్థితిలోకి వెళ్ళిపోతాడు, అంటే డైరెక్ట్ గా తన ప్రయాణాన్ని సాగించుకుంటూ ఉంటాడు. అయితే ఈ ప్రయాణంలో జ్యోతిష పరంగా చూసినట్టయితే మేషరాశిలో బుధుడు మంగళుడితో ఉండడం వల్ల ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే బుధుడు ఆధిపత్యాన్ని ప్రదర్శించాడో అది శత్రుస్థానం కాబట్టి మంచి చెయ్యకుండా చెడుని ఎక్కువగా చేసేటట్టుగా చేస్తాడు. తర్వాత ఈ చెడు మనకి ఎక్కడ కనబడుతుంది అంటే కనుక మన బుద్ధిలోను, వాక్కులోను, లావాదేవీల్లోను, సమాచార వ్యవహారాల్లోనూ గందరగోళ స్థితి ఏర్పడుతుంది. అయితే తప్పుడు సమాచారము ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. దీని ఆధారంగా మనం తీసుకునే నిర్ణయాలు ప్రమాదకరమైనవి అవుతాయి. కాబట్టి ఈ సమయంలో నేను ఇంత విపులీకరంగా చెప్తున్నాను కాబట్టి ఒకటికి రెండు సార్లు విని జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఈ గందరగోళపు ప్రకటనలు మీడియా వాళ్ళు చేయడం కానీ, ఏదైనా ఇంకొక ఇతరత్రా కానీ ఈ ప్రకటనలు వచ్చినప్పుడు త్వరపడి నిర్ణయాలు తీసుకోకండి. తరువాత మాటలు తొందరగా బయటకి వెళ్ళే ప్రయత్నం చేసుకోకండి. మీ యొక్క ఎక్కువగా జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే విశేషమైన జ్యోతిష్య ఫలితాలు ఇప్పుడు చెప్తాను. దీనిలో బుధుడు ఒకే రాశిలో 21 నుంచి 25 రోజులు ఉంటాడు కాబట్టి ఈ రాశిలో ఉన్నప్పుడు సుమారు 65 నుంచి 70 రోజులు ఇక్కడే ఉండే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే దాదాపుగా 70 రోజులు మేషరాశిలోనే బుధుడు ఉంటున్నాడు. ఈ బుధ ప్రభావము ఎలా ఉంటోంది అనేది ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఇప్పటి వరకు మనము దేశకాలమాన పరిస్థితులు, ఏ సమయంలో బుధుడు ఉంటాడు, ఏ సమయంలో వెనక్కి వెళతాడు అనేది జ్యోతిష పరంగాను, పంచాంగ పరంగాను, ఖగోళ పరంగాను మీకు సవివరంగా అందజేశాను. తదుపరి రాశి makara rashi. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు పట్టుదల ఉంటేనే పెద్ద పెద్ద విజయాలు మీరు సాధించగలుగుతారు. ఏదో చేశామా, వెళ్ళామా, వచ్చామా అన్నట్టు కాకుండా ఒక సంకల్పం పెట్టుకోండి, ఒక దృఢ నిర్ణయం పెట్టుకోండి. Yes, I have to achieve this at any cost అన్నట్టుగా కనుక మీరు ఉన్నట్టయితే మీ కెరియర్కి ఢోకా లేదు. అలాంటి నిర్ణయాలు కానీ, అలాంటి ప్లాన్స్ కానీ, అలాంటి ప్రణాళికలు కానీ మీరు ఈ సమయంలో వేసుకున్నట్టయితే బుధుడు మీకు సక్సెస్ నే ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఆ ప్రయత్నం చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ముఖ్యమైన సమాచారాన్ని జాగ్రత్తగా నిర్వహించే ప్రయత్నం చేయండి. అంటే మీ పై అధికారులు ఒక సీక్రెట్ పనిని మీకు అప్పచెప్పబోతారు. అది మీరు తప్ప ఇంకెవరూ చెయ్యరు అన్న నమ్మకంతో ఇస్తారు. దాన్ని మీరు తప్ప అందరి చేత చేయించే ప్రయత్నం చేశారనుకోండి, నష్టాల పాలవుతారు. అక్కడ సీక్రెసీ అనే పదానికి అర్థం ఉండదు. తద్వారా మీరే అపవాదు పడ్డము, అపకీర్తికి వెళ్ళడము, ఇంకా విపరీతమైన పరిణామాలు కలుగుతాయి. కాబట్టి ఆ సీక్రెట్ గా ఇచ్చింది మీకు మాత్రమే తెలుసు కాబట్టి దాన్ని మీరు మాత్రమే చేసే ఇదిలో పెట్టుకోండి. దాన్ని రూమర్స్ గా స్ప్రెడ్ చేసే ప్రయత్నం పెట్టకండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే పాత లావాదేవీలు సరి చూసుకునే ప్రయత్నం చేయండి. అయితే మీరు ట్రాన్సాక్షన్స్ అన్ని చేసేసారు, అయినప్పటికీ అక్కడ ఏదో సంథింగ్ రాంగ్ గా కనిపించింది అని మీకు అనిపిస్తే దాన్ని మళ్ళా సమీక్షణ చెయ్యండి. అంటే మళ్ళా రీక్యాప్ చేసుకోండి. ఇక్కడ ఏదో పొరపాటుగా నాకు అనుమానంగా ఉంది, దాన్ని ఒకసారి సరి చూసుకుంటాను అని చెప్పి ఎవరితో అయితే మీరు ఒప్పందాలు చేసుకున్నారో వాళ్ళని కూర్చోబెట్టుకుని ఇలా జరిగింది అని సర్దుబాటు చేసుకోండి. లేదు అంటే కనుక ఇబ్బంది పాలయ్యే అవకాశం కనబడుతోంది. తర్వాత కొత్త ఒప్పందాలు ఏమైనా చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. స్పష్టత పాటించండి, ట్రాన్స్పరెన్సీగా ఉండండి. చెప్పేది ఒకటి, దానిలో రాసేది ఒకటి, మీ మైండ్లో ఉండేది ఒకటి అయితే కనుక మీరే నష్టపోయే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మానసిక అశాంతి, డిప్రెషన్లోకి వెళ్ళడము, తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళడము, ఇలాంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మరికొంతమంది తట్టుకోలేక విపరీతమైన ధోరణిలోకి వెళ్ళే అవకాశం కూడా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక అన్నదమ్ముల మధ్య అనుమానాలు, తగాదాలు వచ్చే అవకాశం స్పష్టంగా కనబడుతోంది. నివారించుకునే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీరు ఏ ప్రసంగాలు చేసినా, ఏ నిర్ణయాలు తీసుకున్నా, ఏ ప్రకటనలు వెలువరించినా దానికి ఒక క్లారిటీగా, శాంతియుతంగా, అంటే అగ్రెసివ్గా కాకుండా సామరస్య ధోరణిలో ఉండేటట్టుగా ప్రజలకు బోధన చెయ్యండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు పచ్చని బట్టలు, అంటే ఆకుపచ్చ బట్టలు దానంగా ఇవ్వండి. దీంతో పాటు గోశాలకు వెళ్ళి కానీ, గోశాలకు వెళ్ళడానికి మాకు అంత తీరుబాటు లేదు అనుకున్నప్పుడు మీ తరపు నుంచి గోవులకు ఇంత గ్రాసానికి డబ్బులు అనేది డొనేట్ చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. మీకు చెప్పదగిన మంత్రము ఓం ఐం శ్రీ బుధాయ నమః. దీన్ని 17 సార్లు తప్పనిసరిగా ప్రతిరోజు చదువుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు.